నమస్తే గురువుగారు.
నమస్కారం తల్లి.
గురువుగారు, మనం ఏదైనా ఒక ప్రత్యేక పండగ దినాలు, పర్వదినాలు, వ్రతాలు, పూజలు ఇవన్నీ చేస్తున్నప్పుడు మనం వండిన పదార్థాలన్నిటినీ కూడా నివేదన చేసి దాన్ని నైవేద్యం అని, ప్రసాదం అని స్వీకరిస్తారు. ఈ వండిన వాటిని ముందు భగవంతుడికి నివేదన చేసి దాన్ని ప్రసాదంగా స్వీకరించడం వెనకాల ఉన్న అంతరార్థం ఏంటి అంటే, కొన్ని ఇళ్లలో ప్రతిరోజు కూడా, ఇందాక మీరు కూడా చెప్పారు, ప్రతిరోజు కూడా వాళ్ళు ఆహార పదార్థాన్ని తీసుకువెళ్ళి నివేదన చేస్తారు. ఆ నివేదన చేసి ప్రసాదం తినడం వెనకాల అంతరార్థం ఏంటి? దానికి ఏమైనా ప్రత్యేకమైన కారణం ఉందా?
తప్పకుండానమ్మా. నాకు అలవాటు ఏమిటంటే కొంచెం ఎంత సీరియస్ విషయం అయినా కొంచెం మామూలుగా చెప్పడం అలవాటు. మన ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ పండగ రోజు కానీ మనం స్పెషల్ డ్రెస్సులు కొన్నాం వాళ్ళకి. కొన్నది మనమే కదా. వాళ్ళు డ్రెస్సెస్కి వచ్చి, నాన్న డ్రెస్సు బాగుందా, అమ్మా డ్రెస్ కొన్నది అమ్మే కదా, డబ్బులు నాన్నే కదా, ఎందుకు చూపించాలి వాళ్ళు పని లేక? అవునా? అవసరం లేదు కదా. ఒకవేళ వాడు చూపించడు అనుకోండి, ఏరా కొంటే వేసుకోవడమే చూపించవా ఇటు అది. అలాగే కొడుకు కోసం అని చెప్పి బండి కొన్నాడు అప్పు చేసి రెండున్నర లక్షలు. నాన్న చూసావా వెహికల్, నేనే కొన్నాను రా అంటాడా తండ్రి? అండు జాగ్రత్తలు బాబు. ఇదే పద్ధతి నైవేద్యం చే నివేదన చేయడంలో అంతరార్థం. మనం కూరలు వండుకుంటున్నాం, పాలు తెచ్చుకుంటున్నాం, అన్నం తింటున్నాం, ఇవన్నీ మనం సొంతంగా చేసుకున్నవా? మనం పండించుకున్నామా? మనం క్రియేట్ చేసామా? లేదే. అక్కడెక్కడో కనిపించని వాడు, లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబుకు అక్కడెక్కడో ఉన్నవాడు ఇస్తే అవి తీసుకుంటున్నప్పుడు కృతజ్ఞత అని ఒక మాట ఉంది. కృతం జానాతి, జరిగింది జ్ఞాపకం పెట్టుకోవడం కాదు. అది ఉదాహరణ ఏమిటో తెలిసిన, రాముడు పట్టాభిషేకం చేసుకుంటూ అందరికీ కానుకలు ఇచ్చాడు, అంగదుడికి కానుక ఇచ్చాడు. మళ్ళీ వెనక్కి పిలిచి ఉండు బాబు అన్నాడు. అంగదములు తొడిగాట అంగదుడికి. అంగదాయ అంగదే దదౌ. మరి ఇందాక రత్నాలహారం ఇచ్చావు కదా, అన్నీ ఇచ్చావు కదా. జ్ఞాపకం వచ్చింది వాలి అన్నమాట. అంగదం కనకాంగదం అని చూపించాడు వాలిని కిష్కింధాకాండలో. అంగదుని చూస్తే చేతి ఖాళీగా ఉన్నాయి. అయ్యో పాపం కుర్రాడికి అంగదాలు చేద్దాం అనుకున్నట్టున్నాడు, దెబ్బతిన్నాడు పాపం, ఎప్పటికైనా వీడికి నేను తండ్రి లాంటి వాడిని కనుక ఇవ్వాలి అనుకున్నట్ట. అందుకని పట్టాభిషేక సమయంలో అంగదములు తొడిగాడు. కృతజ్ఞ.
కృతం జానాతి. అలాంటి కృతజ్ఞత మనకు అవసరం లేదా భగవంతుడి మీద? అందుకని నివేదన చేయడం. ఇంకోటి ఏమిటి తెలిసినా బాబు, నువ్వు ఏది తింటావో పత్రం పుష్పం ఫలం తోయం యదశ్నాసి కృష్ణమదర్పణం, నాకు గుర్తు చెయ్యరా బాబు. అంతే నువ్వు చేయాల్సిన పని. వ్యాసుడు వేళాకోళం చేశాడు. ఏమిటి, పుష్పం ఇచ్చి ఫలం పొందుతావా నువ్వు అంటే దేవుడు వేళాకోళంగా ఉన్నాడా? తక్కువది పుచ్చుకుని ఎక్కువది ఇవ్వాలా అంటే నువ్వు వ్యాపారం చేస్తున్నావా అని అడిగాడు పద్మపురాణంలో. పుష్పం గొప్పదా పండు గొప్పదా? పండే కదా గొప్పది. మనం పుష్పం చేతిలో పెట్టి పండు కావాలంటావు, ఆ పుష్పం కూడా కూడా చెవిలో పెట్టావు పైగా పెట్టుకెళ్ళి. అన్యాయం ఇది. వ్యాసుడు ఎన్ని వేళాకోళం చేశాడు. కాదు, భగవంతుడా పండే ఇద్దాం అనుకున్నానయ్యా, ఆలస్యం అయ్యేలా ఉంది, పుష్పాలే దొరికాయి, నీకు ఇస్తున్నాను ఏమనుకోవద్దు అని అంట. ఓరి అదే కదా బాబు, అది నేను పండులో నేను మార్చి నీకు ఇస్తా కదా అని ఆయన ఇస్తాడట పాపం మహానుభావుడు. అందుకని నివేదన చేయడంలో అర్థం ఏమిటి? నివేదన అంటే వేదన అంటే అర్థం ఏంటంటే తెలుసుకుంటా, భావం తెలుసుకుంటా. నివేదన అంటే భగవంతుడా నువ్విచ్చింది నీకు చూపిస్తున్నానయ్యా. మా ఆత్రేయ గారు ఒకచోట పాట రాశాడు, నువ్వు మలచిన ఈ రూపం నీకే నైవేద్యం అన్నాడు ఆయన. అంటే నువ్వు ఇచ్చావయ్యా, ఇది నీకు చూపిస్తున్నాను, తీసుకుంటాను. అందుకని నివేదన చేయడం. ఆహార పదార్థాలు ఏవైనా సరే. అందుకని ఏం చేశారు మన వాళ్ళు, ఏవే చేయలేకపోతే పాలు ఉన్నాయి కదా, మేము పాలు ఎందుకు ఇంగిలివి కదా అవి కాదు, వాత్సల్యం ఉంది దాంట్లో పాల లోపల. చెట్ల నుంచి అయితే బలవంతం లాగి పట్టురావాలి. ఇక్కడ ఆవు దూడ దగ్గరికి తీసుకుని ఆవు వాత్సల్యంతో ఇస్తుంది. ఆవు పాలకి ఎంగిలి లేదు శాస్త్రం చెప్పింది. చిన్నపిల్లల ఎంగిలికి కానీ ఆవు పాలకు కానీ తుమ్మెదలు తాగిన మకరందానికి కానీ ఎంగిలి లేదన్నాడు కదా. అందుకని చెప్పి అక్కడ వాత్సల్యం ఉంది, అందుకని ఆవు పాలు పట్టుకొస్తున్నాం మనం. అది విశేషం. అయితే గేదె పాలు ఎందుకు వద్దనంటే దానికి వేరే కారణం, వద్దంటే అలా పాడు వాడచ్చును. ఇది వాత్సల్యం అంటే నివేదన చేయడంలో అంతరార్థం అది. అంటే భగవంతుడా నువ్వు ఇచ్చావిన్ని. ఇదే మనకి వేదంలో కూడా పశ్యేమ శరదశతం ఇవన్నీ కూడా చెప్పడం ఉద్దేశ్యం అదే. ఎంచేతంటే వనస్పతులకి సంబంధించి సూక్తాలు చాలా ఉన్నాయి, అవి పట్టుకొస్తున్నాం. మరి ఉడికించడం దేనికయ్యా? ఇక్కడే చమత్కారం ఉంది. ఆఖరికి ధాన్యం కోసేటప్పుడు కూడా కత్తికి దండం పెట్టడం ఉంది. ధాన్యం కోసి దంచేటప్పుట ఓ ఉలుకలమా ఈ సౌండ్ వాళ్ళకి వినిపించాలి దేవతలకి, దుందుపోలే అన్నట్ట. అంతా పట్టుకొచ్చారు, బస్తాలోకి ఎక్కిస్తున్నట్టు. ఇది అసలు యజుర్వేదంలో ఉంది. బస్తా మూతి వెడల్పుగా పెట్టింట, ఓ దేవతలారా ఇవందా మీవే అని చెప్పాలి. అక్కడ అక్కడ వేదమంత్రం ఉంది. అయ్యిందా? బస్తాలు కట్టేసి చాట్లో పోతున్నారు. చాట్లో మాకు, బస్తాల్లో మీకుట. బస్తాలు వాళ్ళకి ఇచ్చాము నిజంగా మనం లేదా? అది ఎంత ఎంత చమత్కారాలు ఉన్నాయో యజుర్వేదం ఆరో కాండలు వాటిలోనూ. ఇలా అంటే ప్రతి చోట భగవంతుడు నీదే.
ఆఖరికి బస్తాల్లోకి ఎత్తిన తర్వాత దోశలతోటి గట్టు మీద ఇలా ఇలా పోసేవారు. ఎందుకని? పక్షులు అలాంటివి వస్తాయి. లేదు ఉంచెవృత్తి చేసేవాళ్ళు ఉంటారు, ఏరుకుని తీసుకుంటారు వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం. ఇంకా ఒక్కటే ఉదాహరణ, విదురుని ఇంటికి వచ్చాడు కృష్ణుడు. వస్తే వచ్చావా రా అన్నట్టు లోపల భోజనాలు అవుతున్నాయి. ఈయన యాదవుడు కదా, బయట కూర్చున్నాడు. ఆయన వచ్చి ఉండవయ్యా బాబు అన్నట్టు. సినిమాలో రొట్టెలు పెట్టడం చూపించారు, కాదు అరటికలు కోసి పట్టుకొచ్చాడు, టకటక పెట్టాడు, తిన్నాడు కృష్ణుడు. చేయి కడుక్కుంటుండగా చూశాడు విదురుడు, అరటి తొక్కలు లేవు అక్కడ, పళ్ళే కింద పడున్నాయి. ఈ హడావిడిలో కృష్ణుడికి అరటి తొక్కలు చేతిలో పెట్టాడు, పళ్ళు కింద పారేశాడు విదురుడు. అందుకనే పాపం భగవద్గీతలో కూడా పత్రం పుష్పం ఫలం తోయం అనేసరికి శ్లోకం పూర్తయిపోయింది. లేదా తొక్కు అందాం అనుకున్నట్టే పాపం అక్కడి నుంచి మనం తొక్కలే పెట్టుండేవాళ్ళం మన దుర్మార్గులు. అదే చెప్తా అదృష్టవంతుడు భగవంతుడు, ఆ తొక్కం లేదు కనుక. అందుకని నిజంగా నైవేద్యం పెట్టడం అంటే ఉత్తర హిందూ దేశం వాళ్ళు పెడతారు అరటిపండు. మనం ఏం చేస్తాం, ఇలా గిల్లి పెడుతుంటాం. అరటిపండు తీసి తొక్క తీసి ముక్కల కింద కోసి అక్కడ పెడతారు. అంటే భగవంతుడికి తినడానికి వీలుగా ఉండేలాగా. అందుకని అంటే ఇప్పుడు మళ్ళీ వెంటనే క్వశ్చన్, భగవంతుడు తింటాడా అండి? కాదు, దేవతలు తిని ఆనందపడరు. దర్శనాదేవ తుష్యంతి ఋగ్వేదం చెప్పింది. ఓహో, వీడికి ఉన్నాయా, ఇంత తెచ్చుకున్నాడా వీడు, బాగుంది, మన జ్ఞాపకం పెట్టుకున్నాడు, సంతోషం అని చెప్పి దర్శనాదేవ తుష్యంతి. పిల్లాడికి అన్నీ చేస్తాడు, వాడు కొత్త బట్టలు కట్టుకున్నాడు, హడావిడి చేస్తున్నాడు, బాగుందిరా అబ్బాయి అంటాడు తండ్రి. కట్టుకుంది వీడే, లేదు కట్టుకుంది వాడు, పిల్లాడు కట్టుకుంది, కానీ ఆనందం అనమాట. అలాగే ఇంట్లో ఆడవాళ్ళు ఎవరు, ఏమమ్మా అంతా అయిపోయింది, మా ఆయన ఆఫీస్కి వెళ్ళారు, పిల్లలు స్కూల్కి వెళ్ళారు, నా పని అంతా అయిపోయింది. అది ఆవిడ పనే, వాళ్ళ పనులు చేసింది ఆవిడే, నా పని అయిందంటుంది. భగవంతుడు కూడా అలాంటి వాడే, ఇవన్నీ ఇస్తాడు. అందుకని నివేదన చేయాలి. నివేదన చేయకుండా స్వీకరించకూడదు. అందుకనే ప్రహ్లాదుడు పానీయంబులు తాగుతున్ కుడుచుతున్ ఆసలీలా నిద్రాదులు చేయుతున్ ఇవన్నీ కూడా స్వామికి అర్పణ చేస్తూ చేశాడు. స్వామికి చేసిన అర్పణ బుద్ధి, అందుకని దాన్ని ప్రసాదముగా స్వీకరించాలి. అందుకనే వెనకటి రోజుల్లోనూ భగవంతుడు ఎన్ చేసే పదార్థాలకి ఏదో రుచి చూసావా, సరిగ్గా వేగిందా, ఈ సుత్తి కబుర్లు ఉండేవి కాదు. రుచి చూసావా సుత్తి, అదేంటే నేను తిన్నాను బాగుందా లేదా అని అడుగుతున్నాం అనమాట. అది అడగకూడదు, చెయ్యడమే. ఇది భీమసేనుడు చేశాడు. ఆ ఉదాహరణతో ముగిస్తాను. చెప్పాట విరాట్ రాజు గారికి, నేను ఒక్క సూపము మూడు వందల అరవై ఐదు రకాలుగా వండుతాను అన్నట్టు. మూడు వందల అరవై ఐదు రుచులు నేను ఉండేది ఎక్కడ ఏడాది, ఇవాళ రుచి మళ్ళీ సంవత్సరం తర్వాతే. అంటే మా ఇంట్లో కూడా ఓసారి మా మార్చేసి ఓసారి ఉప్పు ఎక్కువ ఓసారి తక్కువ అన్నట్టు విరాట్ రాజు గారు. ఈ రోజు రుచి మళ్ళీ సంవత్సరం తర్వాతే అన్నాడు. ధర్మరాజు గుండెలు బాదుకుంటాడు, ఇక్కడ కోతలు కోస్తున్నాడు దేవుడా అని చెప్పి. అంతా అయిపోయింది, నిజంగా గొప్పగా వండాడు. నువ్వు ఇంత వంట చేస్తే నాకు తెలియదే అన్నాడు ధర్మరాజు. నా బొంద నాకేమంటొచ్చు అన్నాడు భీముడు సంస్కృత శ్లోకంలోనే. మరి ఎలా గిన్నె పొయ్యి మీద పెట్టడం, కింద మంట పెట్టడం, పైన సామాన్లన్నీ వేయడం, సరుకులు వేయడం, కృష్ణార్పణం అంట. ఆ రుచి ఆయన చూసుకుంటాడు, నాదేం పోయిందన్నాడు. ఇది కన్నడ నాటకంలో ఒక్క మాట చెప్పాడు చిన్నది. ఉత్తర వచ్చి దండం పెట్టింది కీచకుడికి. ఎవరి పిల్ల అన్నట్టు ఇలా చూసి, అదేమిటి మావయ్య నేను నీ మేనకోడల్ని అంటే, అదేమిటే కిందటిసారి నువ్వు నత్త గుల్లలా ఉండేదానివి మూడు నెలల కిందట, ఇప్పుడేమిటి కొండ చెలవలా అయిపోయేమిటి అన్నాడు.
మేనకోడలు.
అప్పుడు ఉత్తర నవ్వి అందిట, లేదు మామయ్య నువ్వు వెళ్ళిన మూడో రోజు నేను కొత్త వంటవాడు వచ్చాడు, మా పిల్లల కోసం స్పెషల్గా వంటవాడు వండి పెడుతున్నాడు, అందుకని నాకు ఇద్దరు స్ట్రక్చర్ వచ్చింది కన్నడ భాషలో అది. అంటే భీముడి వంటలో ఉన్న గొప్పతనం వంట గొప్పతనం కాదు, భగవదర్పణం అని చెప్పాడు గనక. ఇది నిజంగా అద్భుతమైన సంభాషణ, క్రియేటెడే కానీ ప్రసాదము గొప్పతనం చెప్పడం కోసం అది. అందుకనే ఒకప్పుడు తిరుపతి వెళ్ళినా ఇలా వెళ్ళినా అంత పెడుతున్నాం, మనకి పది కిలోలు లడ్డూలు తెచ్చుకుంటున్నాం మనం. అప్పట్లో ఇంత తెచ్చి గిలి గిలిగిలి పెట్టేవారు. అదే ప్రసాదం ఆనందం అదనమాట. అంటే భగవత్ సంబంధమైన ప్రతి ఒక్కటి కూడా మనకు ఆనందమే అదనమాట. అలాంటి స్థితి కోసమే నివేదన చెయ్యాలి. ఒకటి దండం పెట్టుకోకపోయినా ఇప్పటికీ పల్లెటూరు వాళ్ళు దండం పెట్టకపోయినా కానీ ఇలా అయితే మా చిన్నప్పుడు మా నాయనగారు ఉండేవారు, టిఫిన్ చేసేవారు సాయంకాలం, ఏదో చెగుడు లాంటివి చేసి ఇలా అయితే ఇలా పెట్టారు. ఏమిటిది? దేవుడి నివేదన అంటది. అలాగే అలాంటి అలవాటు ఇప్పటికీ ప్రజల్లో ఉంది. అలాగే పాలు పాలు పితికే వాళ్ళు కూడా పాలు పితికి ఓసారి గిన్నె ఇలా ఎత్తి కింద పెడతారు, మేము ఎప్పుడు చూడాలి, ఎందుకని సూర్యుడికి చూపిస్తున్నారు వాళ్ళు. ఇది నివేదనం అంటే భగవంతుడు. ఇదే ఇదే క్రిస్టియానిటీలో ప్రత్యేకించి ఒక ఐదారు స్టాన్సాస్ ఉన్నాయి వాళ్ళ కోసం భోజనం చేసే ముందు అదనమాట. అది అంచేత ఇది అన్ని సాంప్రదాయాల్లో ఉందమ్మా, మన దగ్గరే కాదు అన్ని చోట్ల ఉంది. వాళ్ళు ఇంకా ఇప్పటికీ అలాగే ఉన్నారు, జాగ్రత్తగానే ఉన్నారు వాళ్ళు. మనం మాత్రం మార్చుకుంటున్నాం జాగ్రత్తగా.
ధన్యవాదాలు గురువుగారు, చాలా చాలా విషయాలు చెప్పారు. చూశారు కదా మన ఆహార పద్ధతి, మన నియమాలు, మన విధి విధానం. మనం పూర్వం ఇది అనాచారమనో మూఢాచారమనో మూర్ఖత్వమనో వదిలేసిన వాటి వెనకాల మన ఆరోగ్యపరమైన రహస్యాలు ఎన్నున్నాయి, మన జీవన విధానానికి అవసరమైన విషయాలు ఎన్నున్నాయి. ఇవన్నీ కేవలం మనం తినే తిండి, తాగే నీళ్లు, తిండి తినే సమయం మీద మన ఆరోగ్యము, మన ఆలోచన విధానం ఎంత ఆధారపడి ఉంటుందో ఇవి తెలియచేయకడం కోసం వాటిని సాంప్రదాయబద్ధంగా మన ముందుకు ఎంత అందంగా తీసుకొచ్చారో గురుగారి మాటల ద్వారా తెలుసుకున్నాం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.